Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి కోడలు మేకపాటి నిహారికారెడ్డి ఉదయగిరి పట్టణంలోని ST colony, cinema hall centre, Srinagar colony, మంగళకట్టలో ఎన్నికల ప్రచారంలో భాగంగా విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె గడప గడప తిరుగుతూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మా మామ మేకపాటి రాజగోపాల్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. వైసీపీ అధికారంలోకి వస్తే కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలకు సమన్యాయం జరుగుతుందని, ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందుతుందని వివరిస్తూ ప్రచారంలో ముందుకు సాగారు.
మీరు చెప్పాలి నాయన, చదువుకుంటూ.